ఓం నమ shivayanamahaom. ముక్తిని ప్రసాదించే ధనుర్మాసము మనకు ఎంత మంచిదో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. సూర్యుడు నెలకు ఒకసారి ఒక రాశి చొప్పున పన్నెండు నెలలు పన్నెండు రాశులలో సంచరిస్తాడు. ఆ విధంగా సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే సమయాన్ని ధనుర్మాసము అంటారు. దక్షిణాయంలో ఇది చివరి మాసం. డిసెంబర్ పదహారు ప్రారంభమయ్యే ధనుర్మాసము జనవరి పదమూడవ తారీఖు వరకు ముగుస్తుంది. సూర్యుడు ఏదైనా రాశిలో ప్రవేశించే సమయాన్ని సంక్రమణము అంటారు. సరిగ్గా నేటికి నెల తర్వాత సూర్యుడు జనవరి పద్నాలుగున మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ రోజే మకర సంక్రాంతి. ఒక సంవత్సరంలో ఉత్తరాయణం, దక్షిణాయనం అనే రెండు ఆయనములు ఉంటాయి. దక్షిణాయనం దేవతలకు రాత్రి సమయం, అలాగే ఉత్తరాయణం అంటే దేవతలకు పగలు సమయం. సంక్రాంతి రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. విష్ణువు ఆరాధనకు అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాసం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడిగా కొలుస్తారు. మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని, తర్వాత పదిహేను రోజులు దద్దోజనాన్ని స్వామికి నివేదిస్తారు. ఇక నేటి వేకువజాము నుండి హరిదాసులు హరినామ స్మరణలతో ఇంటింటికి వచ్చి భక్తులిచ్చే ధాన్యాన్ని స్వీకరిస్తారు. హరిదాసును సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముందు సాయంత్రం రంగవల్లులు వేసి మరుసటి ఉదయం ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను రంగవల్లుల మధ్యలో ఉంచి పూజించటం ఆనవాయితీ. మధ్యలో ఉన్న గొ పెద్ద గొబ్బెమ్మను మహాలక్ష్మిగాను, చుట్టూ ఉన్న గొబ్బెమ్మలను గోపికలుగాను భావించి పాటలు పాడుతూ చుట్టూ తిరుగుతూ కొలుస్తారు. ఈ విధంగా గొబ్బెమ్మలను పూజించడం వల్ల పెళ్లిగాని కన్యలను త్వరలోనే మంచి భర్త లభిస్తాడని చెబుతారు. ధనుర్మాసం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది గోదాదేవి. ఈమెకి ఆండాల్ అనే పేరు కూడా ఉంది. ఈమె పరమ విష్ణు భక్తుడైన విష్ణు చిత్తుడనే పండితుడికి పూల తోటలో చిన్నారి శిశువుగా కనిపిస్తుంది. పిల్లలు లేని విష్ణు చిత్తుడు సాక్షాత్ స్వామి వరప్రసాదంగా భావించి ఆ చిన్నారిని పెంచి పెద్ద చేస్తాడు. బాల్యం నుంచి ఈమెకు విష్ణు భక్తి అబ్బడం, యుక్త వయసుకు వచ్చే నాటికి సాక్షాత్ శ్రీరంగంలో కొలువైన రంగనాథుడిని వివాహము ఆడాలని భావిస్తుంది. తిరుప్పావై వ్రతాన్ని ఆరంభించి రంగనాథుని ఉద్దేశించి రోజుకో చిన్న గీతాన్ని రచించి నెల రోజుల పాటు మొత్తం ముప్పై గానాలు చేసింది ఆండాళ్ళు. ఈ గీతాలనే పాసురాలు అంటారు. వీటిలో తొలి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం, తిరుప్పావై ప్రాముఖ్యతను, తర్వాత పది పాసురాలు గోదాదేవి తన చెలికత్తెలతో కలిసి పూజలకు సిద్ధమైన రీతిని, తర్వాత ఐదు ఆమె దేవాలయ సందర్శనమును, సుప్రభాతాన్ని వివరిస్తాయి. చివరి తొమ్మిది పాసురాలు భగవంతుని మహిమను చెబుతాయి. చివరి పాసురంలో గోదాదేవి తాను విష్ణు చిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి విష్ణు ఆశీర్వాదం లభిస్తుందని చెబుతుంది. ధనుర్మాసం చివరి రోజు ముందు రాత్రి విష్ణు చిత్తుడికి శ్రీరంగనాథుడు కలలో కనిపించి గోదాదేవిని సాలంకృతంగా తనకు కన్యాదానం చేయమని ఆదేశిస్తాడు. స్వామి ఆదేశం, కుమార్తె కోరిక మేరకు విష్ణు చిత్తుడు ఆమెను అందరి సమక్షంలో రంగనాథుడికి కన్యాదానం చేసి వివాహం జరిపిస్తాడు. వివాహం పూర్తి కాగానే ఆమె రంగనాథునితో ఐక్యమైపోతుంది. ఈ ధనుర్మాసం అంతా భక్తులు వేకువజామునే స్నానాలు చేసి విష్ణు ఆలయానికి వెళ్ళి సుప్రభాత సేవకి బదులుగా చేసే తిరుప్పావై సేవలో పాల్గొంటారు. తిరుమలలోనూ ఈ నెల రోజులు సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై సాగుతుంది. ధనుర్మాసం చివరి రోజున గోదారంగనాథుల కళ్యాణంలో స్వామి ఆరాధన ముగిస్తుంది. ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువును ఆవు పాలు, కొబ్బరి నీళ్లు మొదలగునవు పంచామృతాలతో అభిషేకిస్తే స్వామి అనంతమైన కటాక్షాన్ని ప్రాప్తులవుతారని మన పురాణాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ శివాయ నమః.